Sri RamaNamam Maruvam మరువం సిద్ధము యమునకు వెరువం వెరువం. గోవిందునే వేళ గొలుతాం గొలుతాం దేముని గుణములు తలుతాం తలుతాం. Sri RamaNamam Maruvam మరువం సిద్ధము యమునకు వెరువం వెరువం. గోవిందుని వేళ గొలుతాం గొలుతాం దేముని గుణములు తలుతాం తలుతాం. Sri RamaNamam Maruvam మరువం. విష్ణు కథలు చెవుల విందాం విందాం వేరే కథలు చెవుల మందం మందం. రామదాసులు మాకు సారం సారం కామదాసులు మాకు దూరం దూరం. Sri RamaNamam Maruvam మరువం సిద్ధము యమునకు వెరువం వెరువం. గోవిందుని వేళ గొలుతాం గొలుతాం దేముని గుణములు తలుతాం తలుతాం. Sri RamaNamam Maruvam మరువం. అవనీజపతి సేవ మానం మానం మరి ఒక జోలంటే మౌనం మౌనం. శ్రీభద్రగిరీసుని కందాం కందాం భద్రముతో మనము ఉందాం ఉందాం. Sri RamaNamam Maruvam మరువం సిద్ధము యమునకు వెరువం వెరువం. గోవిందుని వేళ కొలుతాం కొలుతాం దేముని గుణములు తలుతాం తలుతాం. Sri RamaNamam Maruvam మరువం.